Guntur Chebrolu మండలం వడ్లమూడిలోని విజ్ఞాన్ యూనివర్సిటీలో జాతీయ స్థాయి చెస్ ట్వంటీ ఫైవ్ ఛాంపియన్షిప్ పోటీలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి ఐదు వందల ఇరవై మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. పశ్చిమ బెంగాల్కు చెందిన భారతీయ చెస్ గ్రాండ్ మాస్టర్ సూర్యశేఖర్ గంగూలీ, ఏపీకి చెందిన సహచర భారతీయ chess grand master M R Lalit Babu తరచుగా జాతీయ టోర్నమెంట్లలో పోటీ పడుతూ కనిపిస్తారు. మరోసారి విజ్ఞాన్ యూనివర్సిటీలో జరుగుతున్న జాతీయ చెస్ ఛాంపియన్షిప్ పోటీలో తారసపడ్డారు. వీరిద్దరి మధ్య గేమ్ రసవత్తరంగా సాగింది.
అందరికీ నమస్కారం. నా పేరు Musunuri Rohit Lalit Babu, chess grand master from Andhra Pradesh నుంచి. సో ఈ అరవై రెండవ నేషనల్ ఛాంపియన్షిప్ అనేది చాలా చెప్పాలంటే చాలా ముఖ్యమైనదండి. దాదాపు ఈ నేషనల్స్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఒక చెప్పాలంటే ఇరవై సంవత్సరాల నుంచి పోయినసారి నేను నాకు తెలిసి రెండు వేల మూడులో కానీ రెండు వేల నాలుగులో కానీ జరిగింది సీనియర్ నేషనల్స్. ఇరవై సంవత్సరాల గ్యాప్ తర్వాత జరుగుతున్న ఈ సీనియర్ నేషనల్స్, అది కూడా నాకు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేషనల్స్ యొక్క ఇంపార్టెన్స్ అందరికీ తెలుసు. ప్రతి స్పోర్ట్లో వరల్డ్ కప్ కానీ తర్వాత ఎక్కడన్నా ఇంపార్టెంట్ అఫీషియల్ టోర్నమెంట్స్కి వెళ్ళాలన్నా నేషనల్స్ త్రూ క్వాలిఫై అవ్వాలి. సో ఇక్కడ పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ జరిగే గోవాలో వరల్డ్ కప్లో కూడా పా పార్టిసిపేట్ చేస్తున్నాను. సో దానికి ఇది ఒక మంచి ప్రాక్టీస్ అవుతుందని భావిస్తున్నాను. అలాగే విజ్ఞాన్ వాళ్ళకి కూడా చాలా thanks యూనివర్సిటీకి, ఇంత మంచి స్ట్రాంగ్ టోర్నమెంట్ ఇక్కడ ఏపీకి తీసుకొచ్చినందుకు సహకరించారు వాళ్ళు. ఆ హాల్ ఇచ్చారు. అంతే ప్లేయర్స్ అందరూ నేషనల్స్ అంటే చూస్తున్నారు, ఆల్మోస్ట్ నాలుగు వందల పైన మంది ఆడుతున్నారు.